Simple and easy chicken curry. కొంచెం దగ్గరగా రైస్కి రోటీస్కి సూట్ అయ్యేలాగా చేశాను. చాలా టేస్టీగా కుదిరింది. ఎక్కువ మసాలాలు కారం లేకుండా చేస్తే పిల్లలు హ్యాపీగా తింటారు. నేను హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, one and half spoon salt, ఒక రెండు స్పూన్లు కారం పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను చికెన్ మసాలా పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ కలుపుకొని బాగా మ్యారినేట్ చేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాను. ఒక ఫోర్ మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, సాజీరా, రెండు లవంగాలు, చెక్కలు, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు ఇవి. ముందుగా ఒక ప్యాన్లో రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. అది వేడయ్యేదాకా కొంచెం సేపు ఉంచి అందులో ఈ మసాలా దినుసులన్నీ వేసి వేయించాను. ఇవి వేగాక కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఎర్రగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగాక ఇందులో కూడా అల్లం వెల్లుల్లిపాయ ముద్ద ఒక హాఫ్ స్పూన్ కలుపుకోవాలి. కొంచెం బాగా ఎర్రగా వేగిపోయాక ఈ మ్యారినేట్ చేసుకున్న చికెను ఈ ఉల్లిపాయల్లో కలిపేసేయాలి. ఈ ఉల్లిపాయలు చికెను బాగా కలిసేలాగా కలుపుకోండి. కొంచెం ఆయిల్ విడిపోయేలాగా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిపోయిందండి, వాటర్ కూడా ఎగిరిపోయింది. నేను ఇప్పుడు పైనుంచి ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. సూప్ కావాలి కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఇప్పుడు ఉడికించుకోవాలి. అయిపోయిందండి, చికెన్ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.